నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి సరికొత్త ఎపిసోడ్లని సోమవారం నుంచి శుక్రవారం వరకు. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియసఖి 11వ భాగం. చెప్పిన మాట వినకపోతే అలానే ఇబ్బంది పడవలసి వస్తుంది. మృదువుగా కోప్పడిన కంఠం సుచరితదని గుర్తించాడు హేమంత్. మెల్లగా తల తిప్పి ఆమె వైపు చూశాడు. మంచినీళ్ల గ్లాస్ అందిస్తూ నిలబడి ఉందామె. ఈ టైంలో నువ్విక్కడేం చేస్తున్నావు? గ్లాస్ అందుకుని మెల్లగా సిప్ చేస్తూ అడిగాడు. ఈ టైంలో కాదు, నేను వచ్చి 2 గంటలైంది. ఆంటీ ట్యూషన్స్ తీసుకుంటున్నారు, పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయట కదా, హాలిడేస్ ఇవ్వడానికి లేదని అన్నారు చెప్పింది అతను ఖాళీ చేసిన గ్లాస్ అందుకుంటూ. 2 గంటలా? అంతసేపు ఖాళీగా ఏం చేస్తున్నట్టు? ఎడం చేత్తో కళ్ళు నులుముకుంటూ అడిగాడు హేమంత్. ఖాళీగా ఎక్కడున్నాను? ఆంటీ నిన్ను చూసుకోమన్నారు, జాగ్రత్తగా చూసుకుంటున్నాను కొంటెగా నవ్వుతూ అంది సుచి. మరి మీ బామ్మ? ఆమె మాటలకి ఇబ్బందిగా కదులుతూ అడిగాడు. మా బామ్మ రాలేదు, నేనే వచ్చాను. మరింత ఆట పట్టించింది అతన్ని సుచరిత. నా ప్రశ్న నీకు అర్థమైందని నాకు తెలుసు, ఒకంత సీరియస్గా ఆమె వైపు చూసి అన్నాడు. చిన్నగా నిట్టూర్చిందామె. బామ్మకి చెప్పలేదు ఇక్కడికి వస్తున్నట్టు. అన్నయ్య మేనేజ్ చేస్తానని చెప్పాడు. అంటే బామ్మని తీసుకుని ఫ్యాక్టరీకి వెళ్తానన్నాడు. అక్కడికి వెళ్తే బామ్మకి టైం తెలీదు, వచ్చేసరికి రాత్రి 10 దాటిపోతుంది చెప్పింది సుచి. విజయవాడలోనే కాదు, మొత్తం తెలుగు రాష్ట్రాల్లో మంచి పేరుంది రాజేశ్వరి టెక్స్టైల్ మిల్స్కి. అక్కడ దొరికే బట్ట నాణ్యత మరెక్కడ దొరకదని పేరు. సుధాకర్ ఇంకా చదువుకుంటున్నా రాజేశ్వరీదేవి ఒక్కరితే అయిపోవడంతో ఆమెకి తోడుగా మిల్కి వెళ్తూ ఉంటాడు. ఆ విషయం తెలుసు హేమంత్కి. నువ్వు ఇంట్లో చెప్పకుండా ఇలా రావడం నాకు ఇష్టం లేదు, మరింత సీరియస్ అయిపోతూ అన్నాడు అతను. ఇంట్లో అన్నయ్యకి చెప్పే వచ్చానుగా వాదించిందామె. అలా కాదు, మీ బామ్మ దగ్గర దాచే పని నువ్వెందుకు చేయడం? రేపు ఆవిడికి తెలిస్తే నేను మాట పడవలసి వస్తుంది. లేచి నిలబడి స్విచ్ బోర్డు వైపు నడుస్తూ అన్నాడు. ఈసారి అతను తడబాటు లేకుండా నడవడంతో అతను బాగా తేరుకున్నాడని గ్రహించింది సుచి. అతను లైట్ వేశాడు. అంతవరకు చీకటిగా ఉన్న గది ఒక్కసారిగా వెలుతురుతో నిండిపోయింది. ఆమె కళ్ళు మూసుకుంది. అతను ఆమె వైపు తిరిగాడు. లేత నీలం రంగు పటియాలా ప్యాంటు, షార్ట్ టాప్తో కదులుతున్న నీలిమేఘంలా ఉంది సుచరిత. కళ్ళకి ప్లెజెంట్గా ఉంది ఆమెను చూస్తుంటే. కన్నార్పకుండా తననే చూస్తున్న హేమంత్ నుంచి చూపులు తిప్పుకుని గదంతా పరిశీలనగా చూసింది. ఆమె అలా చూస్తున్నందుకు అతనేమీ సిగ్గుపడలేదు. ఆ చిన్ని గదులు తమ ప్రపంచం అన్నట్టుగా గర్వంగా ఫీల్ అవుతూ నిఠారుగా నిలబడ్డాడు.
గోడకి తగిలించి ఉన్న ఒక పెయింటింగ్ దగ్గరికి వెళ్ళి పరిశీలనగా చూసింది సుచరిత. అది ఒక ల్యాండ్స్కేప్. అద్భుతంగా ఉంది పెయింటింగ్. నువ్వు వేశావా? మిలమిలా మెరుస్తున్న కళ్లతో అడిగింది సుచి. హేమంత్ మొహంలో అప్రయత్నంగా చిరునవ్వు ప్రత్యక్షమైంది. లేదు, మా నాన్న వేసిన పెయింటింగ్స్లో ఇదొకటి. మిగిలినవి జాగ్రత్తగా కవర్ చేసి లోపల దాచేసింది అమ్మ. ఇది చూస్తే నాన్నతో తను పంచుకున్న అనుభూతులు మనసులో మెదులుతూ ఉంటాయని ఇక్కడ తగిలించింది. పెయింటింగ్ దగ్గరికి వెళ్ళి చేత్తో ప్రేమగా తడుముతూ అన్నాడు. అలా అంటున్నప్పుడు అతని మాటల్లో, ఆ స్పర్శలో, అతని కళ్లలో కూడా తండ్రి పట్ల అంతులేని ప్రేమ కనిపించింది ఆమెకి. అతని చిన్నప్పుడే తండ్రి పోయాడని అన్నగారు ఒకసారి చెప్పాడు ఆమెకి. హేమంత్ గురించిన ప్రతి చిన్న విషయం ఆమెకి బాగా గుర్తే. తల్లంటే హేమంత్కి ఉన్న ప్రేమ, గౌరవాభిమానాలు చూస్తే సుచికి తాను ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ కలిగింది. అప్రయత్నంగానే తన పేరెంట్స్ గుర్తొచ్చారు ఆమెకి. ఆమె అంత సడన్గా సైలెంట్ అయిపోయేసరికి అటు తిరిగిన హేమంత్కి కళ్ళ నిండా నీళ్లతో నిలబడిన సుచి కనిపించింది. ఆమె ఎందుకు ఏడుస్తుందో అర్థం కాలేదు అతనికి. హే అంటూ అప్రయత్నంగా తన ఎడమ చేత్తో ఆమెని దగ్గరికి తీసుకున్నాడు. ఎన్నాళ్ల నుంచో లోపల పేరుకుపోయిన దుఃఖం అది అతన్ని బల్లిలా కరుచుకుపోయి గుండెల మీద తలపెట్టుకుని ఏడ్చేసింది. అతను ముందు ఆశ్చర్యపోయినా కొంతవరకు అర్థం చేసుకోగలిగాడు ఆమె బాధని. నీ పేరెంట్స్ గుర్తొచ్చారా? మంద్రస్థాయిలో ఉన్న అతని కంఠం చాలా సూతింగ్గా అనిపించింది సుచికి. అవునన్నట్టుగా తల ఊపింది. నాన్న పోయినప్పుడు నాకు బహుశా 10 ఏళ్ళు అనుకుంటా. అమ్మ, నాన్న, నేను ఈ చిన్ని ఇంట్లో ఎంతో హ్యాపీగా ఉండేవాళ్ళం. నాన్న ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చినప్పుడల్లా అమ్మ మొహంలో తళుక్కుమని మెరిసే ఆ సంతోషం, అమ్మని చూడగానే నాన్న మొహంలో మాయమయ్యే అలసట నాకు ఇప్పటికీ బాగా గుర్తు. మర్చిపోకుండా ఉండడం కోసం పదే పదే తలుచుకుంటాను. ఎందుకంటే నాన్న పోయాక మళ్ళీ అమ్మ మొహంలో అలాంటి సంతోషం, నవ్వు నేను ఎప్పుడూ చూడలేదు. ముందు నాకు తెలియక ట్రై చేసేవాడిని అమ్మని అలా మళ్ళీ చూడడం కోసం. రాను రాను ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. నాన్న లేని అమ్మ సగం మాత్రమేనని, పూర్తి కాలేదని. ఇక ట్రై చేయడం మానేశాను. నా కోసమే అమ్మ మళ్ళీ పెళ్లి చేసుకోకుండా ఉండిపోయిందే అన్న గిల్టీ ఫీలింగ్ కూడా చాలా రోజులు నన్ను సుఖంగా ఉండనివ్వలేదు అంటూ తన తల్లిని పెళ్లి చేసుకుంటానంటూ వచ్చిన ఆమె కొలీగ్ గురించి చెప్పాడు హేమంత్. తన తల్లి ఆ ప్రపోజల్ని రిజెక్ట్ చేయడం కూడా చెప్పాడు. ఇద్దరూ బెడ్ మీద కూర్చునున్నారు. బయట పిల్లలు చదవడం వినిపిస్తోంది. తన తల్లి కంఠం మృదువుగా పిల్లల్ని హెచ్చరించడం విన్న హేమంత్ కళ్ళు మూసుకున్నాడు. చెవుల్లో తల్లి కంఠం మోగుతూ ఉంటే అతనికి వేదమంత్రాలు విన్నప్పుడు కలిగే పవిత్రమైన ఫీలింగ్ కలిగింది. సుచరిత అతని చేతిని మృదువుగా వత్తింది. అతను ఈ లోకంలోకి వచ్చాడు. ఆమె వైపు ఒకసారి చూసి చిన్నగా నవ్వాడు. తన మనసులోని మాట చెప్పమన్నట్టుగా ఎంకరేజ్ చేశాడు.
నాకు అమ్మా నాన్న సరిగ్గా గుర్తు కూడా లేరు. అన్నయ్యకి బహుశా లీలగా గుర్తుండుంటారు. కానీ ఏనాడు నాతో వాళ్ళ గురించి డిస్కస్ చెయ్యడు. మాకు అన్నీ బామ్మే అయి పెంచింది. ఇప్పుడు నువ్వు అన్నాక నాకు అనిపిస్తోంది, తనకి కొరివి పెట్టవలసిన కొడుకు తనకన్నా ముందు పోతే ఆ నరకం పగవాడికి కూడా వద్దన్నట్టుగా నవ్వు మర్చిపోయింది బామ్మ. అన్నయ్యలో తన కొడుకును చూసుకుని వాడిని అలానే తీర్చిదిద్దింది. నన్ను కేవలం ఒక ఆడపిల్లగా చూసి నా సరదా తీర్చింది. కానీ నాకు పెళ్లి చేసి మంచి భర్తని తీసుకురావాలి అన్న కల తప్ప వేరే ఏమీ లేదు. నాకు ఒక మోడల్ అవ్వాలని ఆశ, కానీ ఆ ఆశ నెరవేరదు. అందుకే ఫ్యాషన్ డిజైనింగ్ చేస్తున్నాను, కనీసం ఆ ఫీల్డ్లో ఉండొచ్చనే ఆలోచనతో. కానీ సంబంధాలు, పెళ్ళి అంటూ ఊదరగొట్టేస్తోంది బామ్మ. ప్రస్తుతానికి డిగ్రీ పూర్తవని అని టెండర్ పెట్టాను, అప్రూవ్ కావాలి. కలిసిన తమ అరచేతుల వంక చూస్తూ చెప్పింది. చాలాసేపు అతను మాట్లాడలేదు. ఆడపిల్లకి తన కాళ్ల మీద తను నిలబడే ఆర్థిక స్వాతంత్రం ఉండాలని అమ్మ ఎప్పుడూ చెప్తుంది. అది నిజం కూడా. తప్పనిసరిగా జాబ్ చేయాలని కాదు, కానీ అవసరమైనప్పుడు ఎవరి మీద ఆధారపడకుండా తనని తాను పోషించుకోగలదు అనే ఆత్మవిశ్వాసం పెరగడానికి కూడా ఉద్యోగం అవసరం అని నా అభిప్రాయం. హేమంత్ తనని సపోర్ట్ చేస్తూ మాట్లాడడంతో సుచరిత మనసు ఆనందంతో పరవశించిపోయింది. Thank you నన్ను సపోర్ట్ చేసినందుకు చిన్నగా నవ్వుతూ అంది. కానీ తన చేతిని విడిపించుకోవడానికి ట్రై చేయలేదు. అది గమనించినా గమనించినట్టే ఆమె చేతిని తన చేతుల్లో అలా పట్టుకునే కూర్చుండిపోయాడు హేమంత్. సరిగ్గా అదే సమయంలో సుచరిత ఇంట్లో సుచి సుచి ఇంట్లోకి వస్తూనే మనవరాలని కేకేసింది రాజేశ్వరీదేవి. లేడిపిల్ల చెంగున బామ్మ అంటూ పరిగెత్తుకు వచ్చే సుచి ఇప్పుడు అలా రాలేదు. అసలు సమాధానమే చెప్పలేదు. సుధాకర్ ఫోన్లో సీరియస్గా మాట్లాడుతున్నాడు దూరంగా నిలబడి. బహుశా బిజినెస్ కాల్ ఏమోనని అనుకుని మురిసిపోతూనే తిరిగి మనవరాలి మీద ఫోకస్ పెట్టింది. పాపగారు లేరండి, మీరు వెళ్ళిన వెంటనే బయటికి వెళ్ళిపోయారు పనమ్మాయి హడిలిపోతూ వచ్చి చెప్పింది. అనుమానంగా కనుబొమ్మలు ముడిచింది రాజేశ్వరీదేవి. ఆ రేణు ఇంటికి వెళ్ళిందేమో తనలో తానే అనుకుంటున్నట్టుగా పైకే అనేసింది. పనమ్మాయి ఏమీ మాట్లాడలేదు. నిశ్శబ్దంగా అక్కడి నుంచి జారుకుంది సుధాకర్ వెళ్ళమన్నట్టుగా సైగ చేయడంతో. బామ్మ, సుచి తన కాలేజ్ ఫ్రెండ్స్తో షాపింగ్కి వెళ్ళింది, మరొక గంటలో వచ్చేస్తుంది చెప్పాడు సుధాకర్. అతని మాటలని కళ్ళు మూసుకుని నమ్ముతుంది ఆవిడ. అందుకే మరి ప్రశ్నించలేదు. కామ్గా తన రూంలోకి వెళ్ళిపోయింది. ఆవిడతో అలా అబద్ధం చెప్పడం తప్పని అనిపించినా ఆవిడ పద్ధతులు కొన్ని నచ్చవు సుధాకర్కి. హేమంత్ని కానీ రేణుని కానీ ఆవిడ అవమానించే తీరు మరీ కోపం తెప్పిస్తుంది. అందుకే వాళ్ళ విషయంలో రెప్ప కూడా వేయకుండా అబద్ధం చెప్పేస్తాడు అతను. సుచి, మీ బామ్మ ఇంటికి వచ్చేశారట, నిన్ను వెంటనే బయలుదేరమని చెప్పాడు సుధా. హేమంత్ ఫోన్ కట్ చేసి చెప్పాడు. హా, భయంగా గుండెల మీద చేతిని వేసుకుని కళ్ళు కప్పు సాసర్లంత పెద్దవి కాగా దిగ్గున లేచి నిలబడిపోయింది సుచరిత.
తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే మీ ప్రోత్సాహమే నా ఛానల్కి మరింత బలం.